ఏంటి సుజాత, అమ్మాయి ఏమీ చెప్పకుండా అలా వెళ్ళిపోయింది?
సడన్గా పెళ్ళనేసరికి సిగ్గుపడిందేమోలేండి.
అంతేనా, లేదంటే కోపంగానొచ్చిందా తనకి చెప్పకుండా సంబంధం తెచ్చానని?
అలాంటిదేం లేదులేండి. మన అమ్మాయికి కోపం అనేది ఉందా అసలు? అది ఎంత శాంతంగా అమాయకంగా ఉంటుందో మనకి తెలీదా? అసలు నోట్లో నాలుకే లేని పిల్ల అప్పుడే పెళ్ళిడికొచ్చేసింది. ఎలా బ్రతుకుతుందో ఏంటో.
నా కూతురు అమాయకురాలే తప్ప తెలివిలేనిది కాదులే. తన మంచితనం కారణంగా గట్టిగా మాట్లాడలేదు అంతే.
ఆ మంచితనాన్ని అవతలి వాళ్ళు అలుసుగా తీసుకుంటారని నా భయం.
మనం జాగ్రత్తలు చెప్పుకుందాం
అంటూ పెళ్లి సంబంధానికి సంబంధించిన వివరాలన్నీ చెప్పాడు.
ఇదంతా అమ్మాయికి కూడా ఒకసారి అర్థమయ్యేలా చెప్పు సుజాత. చాలా మంచి సంబంధం, మన అమ్మాయి సంతోషంగా ఉంటుంది. ఈ సంబంధాన్ని చేజార్చుకోవడం నాకిష్టం లేదు. పెళ్ళైన తర్వాత కూడా తను ఇంకా చదవాలంటే చదివిస్తారంట. లేదు ఉద్యోగం చేయాలన్నా వాళ్ళకేమీ అభ్యంతరం లేదంట. ఎలాగైనా అమ్మాయిని ఒప్పించే ప్రయత్నం చెయ్యి.
మీరు అంతగా చెప్పాలా అండి? నేను చూసుకుంటాను.
అని చెప్పింది సుజాత. గదిలోకి వెళ్లిన మైథిలి కిటికీ దగ్గర నిలబడి ఒక చెట్టు మీద వాలిన జంట పక్షులను చూస్తూ కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చింది.
నిన్నెవరు నాకు సంబంధం చూడమని అడిగారు? నేనడిగానా లేక మా నాన్న అడిగారా? నీకు నేను గుర్తులేనని, నాకు కూడా నువ్వు గుర్తులేవని అనుకున్నావా? నిన్ను ప్రేమిస్తున్నా పైకి చెప్పే ధైర్యం, అర్హత రెండూ నాకు లేవని ఆగిపోయాను. కానీ మనసులో నిన్ను ఆరాధిస్తూనే ఉన్నాను. ఆ విషయం నీకు తెలీదు. కానీ ఇప్పుడు కూడా నీకు తెలియకుండానే ఎందుకు నన్ను ఇంత బాధ పెడుతున్నావు? నా ప్రేమ నీ మనసుని ఎందుకు చేరట్లేదు? అంటే లోపం నా ప్రేమలోనే ఉందా?
అంటూ కోపమా బాధ తెలియని వేదనతో తనకి కనిపించిన అరుణ్ణి ఎవ్వరికీ వినిపించని విధంగా గట్టిగా కోప్పడింది మైథిలి. అదే సమయంలో గదిలోకి వచ్చిన సుజాత భాస్కర్ చెప్పిన సంబంధం తాలూకా వివరాల గురించి చెప్పటం మొదలుపెట్టింది.
సర్ప్రైజ్
అని సంతోషంగా నవ్వుతూ లోపలికొచ్చింది ఉష.
అరే ఉషా
అని నవ్వుతూ ఎదురు వెళ్లబోయి కూడా ఆగిపోయి పక్కన నిలబడింది పద్మ.
ఏమైంది వదినా, అక్కడే ఆగిపోయావు?
అంటూ తన దగ్గరికి వెళ్ళింది.
ఏమీ లేదు ఉషా, ఎలా ఉన్నావు? ఇదేనా రావడం? నువ్వొస్తున్నట్టు నాకు తెలీదు.
నాకే తెలీదు. ఆయనకి సడన్గా ఇక్కడేదో పనుందని చెప్పారు. ఆయన ఎటూ వస్తున్నారు కాబట్టి నాకు కూడా మిమ్మల్ని చూడాలనుందని చెప్తే నన్ను కూడా తీసుకొచ్చారు వదినా. నేను వస్తున్న విషయం ఎవ్వరితోనూ చెప్పలేదు.
ఎలాగైతే ఏంటి, 3 నెలల తర్వాత నీకు పుట్టిల్లు గుర్తొచ్చింది. ఇన్నాళ్లకి నువ్వు కనిపించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు మీరందరూ ఎప్పుడు గుర్తొస్తూనే ఉంటారు వదినా. మిమ్మల్ని ప్రతిరోజు చూడాలని అనిపించినా అలా చూసే వీల్లేదు కదా.
ఎంతసేపు ఇక్కడ మీ వదినతో కబుర్లు చెప్తుంటావు? మీ అమ్మగాని చూసిందంటే నాకన్నా మీ వదిన ఎక్కువైందా అని అడుగుతారు
అని నవ్వుతూ అన్నాడు వినయ్.
ఎలా ఉన్నారు అన్నయ్య గారు?
బాగున్నాను
అని పొడిపొడిగా సమాధానం చెప్పి ఉషతో కలిసి లోపలికి వెళ్ళిపోయాడు అతను.
ఏంటో ఈయన తీరు. మాకు ఉష మీదున్న అభిమానంతో తప్పక ఈయనకి గౌరవం ఇస్తున్నాను తప్ప నన్ను నా భర్తను తక్కువ చేసి చూసే ఈయన్ని చూస్తేనే నాకు మండిపోతూ ఉంటుంది. అరుణ్కి తోడబుట్టిన అక్కైనప్పటికీ ఆయన్ని పెద్దన్నయ్యగా భావిస్తుంది ఉష. కానీ వినయ్ గారు మాత్రం అత్తయ్య గారి భక్తుడిలాగే ఆవిడలాగే మమ్మల్ని తక్కువ చేసి చూస్తుంటారు. ఎప్పుడూ ఆయన్ని బాధ పెట్టే విధంగా మాట్లాడుతుంటారు. ఈసారైనా ఆయన్ని ఏ ఒక్క మాట అనకుండా తిరిగి వెళ్తే బాగుండు.
అని తనలో తనే అనుకుంది పద్మ.
ఉషా, ఎప్పుడొచ్చావమ్మా? వస్తున్నట్లు కబురు పంపలేదే.
మీ కళ్ళల్లో ఈ ఆనందం చూడాలని సర్ప్రైజ్ చేస్తూ చెప్పకుండా వచ్చాం అత్తయ్య గారు.
బాగున్నారా అల్లుడు గారు? ఏంటో అంతా మీ అభిమానం.
నన్ను కూడా మీ కూతురితో సమానంగా తల్లిలా చూసుకునే మీ అభిమానం ముందు నేనెంతండి? ఇంతకీ మా బామ్మర్ది లేడా?
ఈ మధ్య అరుణ్ ఆఫీసులో ఎంత కష్టపడుతున్నాడో, ఒక్కరోజు కూడా ఇంట్లో ఉండటం లేదు. ఉన్నా ఎప్పుడూ ఆ ల్యాప్టాప్ ముందు పెట్టుకొని ఉంటున్నాడు. నా పిచ్చి కన్నయ్యకి ఎప్పుడూ పని ధ్యాసే.
ఆ పనికి కొంచెం విరామం ఇచ్చి కుటుంబ సభ్యులతో గడపాలంటే నా దగ్గర ఒక మార్గం ఉంది అత్తయ్య గారు.
ఏంటి బాబు అది?
పెళ్లి చేస్తే ఎంచక్కా భార్యతో ఇంట్లో ఉంటూ అందరితోనూ కలిసిపోతాడు. లేదంటే ఏదో ఒక రోజు ఆ ల్యాప్టాప్కి తాళి కట్టి ఆఫీస్లోనే కాపురం మొదలు పెడతాడేమో.
మీరు మరీ మా తమ్ముణ్ణి అంత ఎగతాళి చేసి మాట్లాడక్కర్లేదు. వాడు చాలా తెలివైనవాడు. అందుకే తన గుర్తింపు కోసం ఆరాటపడుతున్నాడు. పని పాట లేకుండా బలాదుర్గ రోడ్ల మీద తిరిగే వాళ్ళకన్నా మా తమ్ముడు చాలా చాలా గొప్పవాడు.
అమ్మా తల్లి, ఇప్పుడు మీ తమ్ముణ్ణి ఎవ్వరూ తక్కువ చేసి చూడటం లేదులే. అరుణ్ సంతోషంగా ఉండాలని నేనిలా చెప్పాను. పెళ్లి చేసుకుంటే సంతోషంగా ఉండరా ఏంటి?
ఇంకా 25 ఏళ్లు కూడా రాలేదు. అప్పుడే వాడికి పెళ్లి వయసేం రాలేదులేండి. కళ్యాణ గడియలు వచ్చినప్పుడు ఏటూ చేసుకోక తప్పదు.
ఏమో, ఆ గడియలు వచ్చేసాయేమో. అందుకే ఆ దేవుడు నా నోటి వెంట ఈ వార్తనేలా చేశాడేమో.
మీరన్నది కూడా నిజమే అల్లుడు గారు. అరుణ్ జాతకం చూయించి కూడా చాలా ఏళ్లైపోయింది. ఒకసారి ఆ పని చేయించాలి.
ఆలస్యం చేయకండి అత్తయ్య గారు. వీలైనంత త్వరగా అరుణ్కి పెళ్లి చేస్తే ఎంచక్కా మీ కళ్ళ ముందే భార్య పిల్లలతో సంతోషంగా ఇంట్లో తిరుగుతాడు.
వెంటనే నీ నోరు తీపి చేయాలల్లుడు గారు. ఎంత చక్కగా చెబుతున్నారు. నాకు కళ్ల ముందే కనిపిస్తుంది. మాటలతోనే మనసంతా ఆనందం నింపడంలో మీరే మొదలు.
ఎవ్వని ఒక పట్టణ ఒప్పుకొని మా అమ్మ దగ్గర ఎప్పుడూ మార్కులు కొట్టేస్తూనే ఉంటారు. మీ దగ్గర కూడా చాలా టాలెంట్ ఉందండోయ్.
ఇది టాలెంట్ కాదు, అత్తయ్య గారి మంచి మనసును అర్థం చేసుకున్నాను కాబట్టే వచ్చే మాటలు అంతే.
సరే, ఈ మాటలన్నీ తర్వాత చెప్పుకుందాం, కానీ ముందు పదండి, భోజనాలకి ఏర్పాటు చేస్తాను.
అంటూ కూతురు అల్లుడిని కిందికి తీసుకొచ్చింది శకుంతల. అప్పటికే వంటింట్లో ఆడపడుచు తన భర్త కోసం రకరకాల వంటలు చేయటం మొదలుపెట్టింది పద్మ. అవి పూర్తయ్యేలోగా విజయేంద్ర, సీను, అరుణ్ కూడా తమ పనుల్లో నుండి ఇంటికి చేరుకున్నారు. పలకరింపులైన తర్వాత అందరూ కలిసి డిన్నర్కి కూర్చున్నారు.
అత్తయ్య, మావయ్య, నేను మీతో కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను
అని మెల్లిగా గొంతు సవరించాడు వినయ్.
మీరు మాట్లాడడానికి అనుమతి ఎందుకు బాబూ? ఏంటో చెప్పండి.
అదే అత్తయ్య, ఎటూ అరుణ్ పెళ్లి విషయం గురించి మధ్యాహ్నం మాట్లాడుకున్నాం కాబట్టి మీకు అభ్యంతరం లేకపోతే నేను ఒక అమ్మాయి గురించి చెప్పాలనుకుంటున్నాను. వాట్? నా పెళ్లి గురించి మాట్లాడుకోవడం ఏంటమ్మా? I'm just 24.
మాటల్లో మాటగా అనుకున్నాం అంతే అరుణ్, ఏది ఫిక్స్ చేయలేదురే ఇంకా.
నిజంగా కళ్యాణ గడియలు వస్తే ఎలా ఎప్పుడు ఏం జరుగుతుందో మన చేతిలో ఉండదు కదా అత్తయ్య. మీరేం చెప్పాలనుకుంటున్నారో పాయింట్కి రండి అల్లుడు గారు. అదే మావయ్య, ఒకవేళ అరుణ్కి పెళ్లి చేసే ఉద్దేశం కనుకుంటే నా చెల్లిని మర్చిపోవద్దని చెబుతున్నాను.
ఏంటండి మీరు చెప్పేది? మన వర్షిని గురించి మాట్లాడుతున్నారా?
అని ఆశ్చర్యంగా అడిగింది ఉష.
అవును, మా చెల్లి కూడా ఇంట్లో సంబంధాలు చూస్తున్నాం కదా. అరుణ్ ఉండగా ఇంకొక సంబంధం ఎందుకని నాకు ఆలోచన వచ్చింది. మా చెల్లి ఇక్కడ సుఖంగా సంతోషంగా ఉంటుందని నా స్వార్థం అనుకో. నాకెందుకో వర్షినికి అరుణ్కి సెట్ అవుతుందని అనిపించట్లేదు బావగారు.
ఆ మాటకి సీను వైపు చాలా కోపంగా చూశాడు వినయ్.
మరోలా అనుకోకండి బావగారు, వర్షినికి కొంచెం ఫ్యాషన్ అంటే ఇష్టం ఎక్కువ కదా. పైగా తనకి ఫ్రెండ్స్, పబ్ అంటూ చాలా అలవాట్లున్నాయి. మా అరుణ్కి అవన్నీ ఇష్టం ఉండవు. వాడు చాలా సింపుల్ పర్సన్. అలాంటి వాడికి వర్షిని భార్యగా వస్తే వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండలేరన్నదే నా అభిప్రాయం. అంటే ఏంటి నీ ఉద్దేశం? నా చెల్లికి సంప్రదాయం అణుకువ తెలియదనా? నేను అలా అనలేదండి. ఎవరి ఇష్టం వారిది కదా. నేను కేవలం అరుణ్ ఇష్టాల గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. నువ్వెలా మాట్లాడుతున్నావో నాకు చాలా బాగా అర్థమైందిలే. నన్ను నా మాట కాదని నన్ను అవమానించాలన్నదే నీ ఉద్దేశం.
ఏంటండి అలా మాట్లాడుతున్నారు? మా అన్నయ్య ఎందుకు మిమ్మల్ని ఇన్సల్ట్ చేయాలనుకుంటాడు?
నీకు తెలీదుషా, మా అన్నయ్య అంటూ నువ్వు ప్రేమ పెంచుకోవడమే కాని నీ పట్ల ఆయన గారికి అంత అభిమానమేమీ లేదులే. అదే ఉంటే నీ భర్తనైన నన్ను నా మాటను ఎందుకిలా వెంటనే తిరస్కరిస్తాడు?
మీరు చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నారండి. అన్నయ్య అందరి గురించి ఆలోచించే ఏదైనా మాట్లాడతారు. అయినా నా అభిప్రాయం కూడా అదే. నేను పైకనలేదు, అన్నయ్య అన్నాడు, అంతే తేడా.
నీకున్న అన్నయ్య పిచ్చితో నువ్వు కూడా ఇలాగే వెనకేసుకొస్తావని అతనికి కూడా బాగా తెలుసులే. అందుకే ఇలా మాట్లాడాడు. అయినా ఎవరి హద్దుల్లో వాళ్ళుంటే సరిపోతుంది కదా. అతన్ని మావయ్య గారు పెంచుకున్నారు తప్ప ఈ ఇంటికి ఈ కుటుంబానికి సంబంధించిన వాడు కాదని మన పెళ్లి చూపుల్లోనే అత్తయ్య గారు చెప్పారు. అలాంటి వ్యక్తి కుటుంబాల్లో కలగ చేసుకోవాల్సిన అవసరం లేదేమో.
ఆ మాటలకి చాలా బాధగా అనిపిస్తుంటే ఇంకొక క్షణం కూడా అక్కడుండలేక అక్కడ్నుంచి వెళ్ళిపోయింది పద్మ.
చూడు వినయ్, నీకు పెళ్లి చూపుల్లో మీ అత్తయ్య మాటలు మాత్రమే గుర్తున్నాయా? అదే రోజు నేను చెప్పిన విషయాలు మర్చిపోయావా?
అని సీరియస్గా అన్నాడు విజయేంద్ర.
అది మావయ్య గారు మీ అత్తయ్య కాదన్నంత మాత్రాన సీను ఈ ఇంటికి సంబంధం లేని వ్యక్తి అవ్వడు. వాడిని నేను దత్తత తీసుకున్నాను. ఎవరు అవునన్నా కాదన్నా వాడు నా పెద్ద కొడుకు అంతే. ఇంటికి మొదటి బిడ్డగా వాడికి అన్ని విషయాల్లో కలగజేసుకునే స్వతంత్రం మాత్రమే కాదు, ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకునే హక్కు కూడా ఉంది. ఆ నిర్ణయాలను నేను గౌరవించి ఆలోచించి ఉపయోగపడేది అనిపిస్తే పాటిస్తాను కూడా. మరోసారి నా కొడుకు గురించి మీరు ఇలా మాట్లాడటం నేను వినకూడదు
అని కోపంగానే చెప్పి ఇక తినబుద్దవ్వక హ్యాండ్ వాష్ చేసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు ఆయన. అదంతా అవమానంగా భావించిన వినయ్ కూడా తినకుండానే వెళ్ళిపోతే సీను వైపు చాలా సీరియస్గా చూసింది శకుంతల.
ఇప్పుడు నీ కడుపు చల్లబడిందా? రాక రాక ఇంటికొచ్చిన కూతురు అల్లుణ్ణి మనశ్శాంతిగా ఉండనివ్వకుండా చేసేశావు. వినయ్ బాబు ఓ మాట చెప్పారు, అది వెంటనే నిరాకరించాల్సిన అవసరమేంటి? నాకన్నా విషయంలో ఎవ్వరి జోక్యం అక్కర్లేదు. వాడు నేను చెప్పినట్టు వింటాడు. వాడికేమివ్వాలో నాకు మాత్రమే తెలుసు.
అని అరిచి తన గదిలోకి వెళ్ళిపోయింది శకుంతల. తను మంచిగా చెప్పినా అది చెడుగా మారిపోయినందుకు సీను మనసంతా చేదుగా మారిపోయింది.
నువ్వేమంటావు మైథిలి? అవతల ఆ అబ్బాయి వాళ్ల తరపు మనిషి మన అభిప్రాయం అడుగుతున్నాడు.
మీకు ఈ సంబంధం ఇష్టమేనా నాన్న?
నాకు చాలా నచ్చిందమ్మా. అందుకే నిన్ను ఇన్నిసార్లు అడుగుతున్నాను. లేదంటే నేనసలు నీ వరకు తీసుకొచ్చేవాణ్ణే కాదు.
మీకు ఇష్టమైతే నాకు కూడా ఇష్టమే నాన్న.
మా గురించి పక్కన పెట్టు మైథిలి. నచ్చాల్సింది మాకు మాత్రమే కాదు, నీకు కూడా. మేము నీకు తోడుంటామే తప్ప అన్నింటినీ ఎదుర్కోవాల్సింది నువ్వే కదా. నీకు అబ్బాయి నచ్చాడా?
మీరు ఎన్నో విషయాలు తెలుసుకున్న తర్వాతే నా వరకు తీసుకొచ్చారు కదమ్మా. నాకు మళ్ళీ కొత్తగా నచ్చాల్సిన అవసరం ఏముంది? నా మనసేంటో మీకు తెలీదా? మీ నమ్మకం పైన నాకు పూర్తి నమ్మకం ఉంది. కళ్ళు మూసుకొని మిమ్మల్ని ఫాలో అవుతాను.
నా బంగారు తల్లి, నాకు తెలుసమ్మా నువ్వు మా మాట కాదనవని. కాని ఒకసారి నీ నోటితో నీకు అబ్బాయి నచ్చాడని చెబితే మాకు తృప్తిగా ఉంటుంది.
మీ ఇష్టమే నా ఇష్టం నాన్న.
అని చెప్పి కన్నీళ్లు వస్తుంటే వాటిని కంట్రోల్ చేయలేక తన రూంలోకి వెళ్ళిపోయింది మైథిలి. అది సిగ్గుగా భావించారు భాస్కర్, సుజాత.
వదినా, ఇంకా ఆయన మాటలను పట్టించుకునే ఉన్నావా? అదేం లేదులే ఉషా
అని వంటని కంటిన్యూ చేస్తూనే చెప్పింది పద్మ.
నువ్వు లేదన్నా నాకు నీ బాధ అర్థమవుతుంది వదినా. ఆయన తరపున నేను క్షమాపణలు చెబుతున్నాను. చచ, అదేంట్రా, తన ముందే తన భర్తను ఎవరైనా ఒక మాట తక్కువ చేసి మాట్లాడినా ఏ భార్య తట్టుకోలేదోదినా. అలాగే నీ బాధ కూడా నాకు వెంటనే అర్థమైపోయింది. ఎక్కడికి వెళ్ళినా ఆయన బాగానే ఉంటారు. ఒక అన్నయ్య విషయానికి వస్తే మాత్రమే ఈ విధంగా ప్రవర్తిస్తారు. ఆ ప్రవర్తనని మార్చాలని నేను ఎంతగానో ప్రయత్నిస్తున్నా, అది నా వల్ల కావటం లేదు. అన్నయ్య గారికి ఎందుకో మీ అన్నయ్య అంటే ఇష్టం లేదేమో, వదిలే. నా కోసం నేను బాధపడతానని నువ్వు సింపుల్గా చెబుతున్నావు, కానీ నువ్వెలా బాధపడుతుంటావో నేను అర్థం చేసుకోగలను. ప్లీజ్ ఆయన మాటలను మనసులో పెట్టుకోద్దొదినా
అని చాలా బాధగా అడిగింది ఉష. బదులుగా చిన్నగా నవ్వి ఊరుకుంది ఆమె.
పొద్దున్నే వంటింట్లో ఏం చేస్తున్నావురా నువ్వు? వెళ్ళి హాల్లో కూర్చో. నీకేం కావాలో మీ వదిన సర్దుతుందిలే.
అని వంటింట్లోకి వస్తూ చెప్పాడు శ్రీను.
నేను వదినకి సాయం చేయాలని వచ్చానన్నయ్యా.
మీ ఇంట్లో నువ్వెలాగూ చేసుకుంటావుగా, ఇక్కడైనా రెస్ట్ తీసుకో.
నాకిక్కడికి వచ్చినప్పుడు ఎలాగైనా రెస్ట్ దొరుకుతుంది, కానీ వదినకి మాత్రం రెస్ట్ అనే పదమే లేకుండా పోయింది. తనని తన పుట్టింటికి పంపించరు, ఇక్కడ రెస్ట్ ఇవ్వరు. నువ్వైనా అమ్మతో గట్టిగా మాట్లాడొచ్చు కదా అన్నయ్యా. అదేం లేదు షా, మీ అందరి కడుపు నింపుతుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇది నేను కష్టంగా భావించను కాబట్టి నాకు రెస్ట్ అవసరం లేదులే.
ముగ్గురూ మాట్లాడుకుంటూ ఉండగానే శకుంతల, వినయ్, అరుణ్, విజయేంద్ర హాల్లోకి రావటంతో ఉష కూడా వాళ్ల దగ్గరికి వెళ్ళిపోయింది.
చెల్లి ఏం చెబుతుంది పద్మ?
మీకోసం బాధపడుతుంది అంతే.
పర్లేదు వదిలి, తనకి కూడా మనమే సర్ది చెప్పుకోవాలి. తను బాధపడుతూ పుట్టింటి నుంచి వెళ్ళకూడదు.
నేను కూడా అదే చెప్పానులేండి, కానీ కాస్త సంతోషంగా ఉంది. కనీసం మీ గురించి ఇలా ఫీల్ అవ్వడానికి నేను మాత్రమే కాకుండా మరో మనిషి కూడా ఉన్నందుకు.
ఇప్పుడు ఏం జరిగిందని పద్మ, నువ్వలా పెడసరిగా మాట్లాడుతుంటే నాకు ఏదీ తోచదు.
అన్నయ్య గారి ధోరణి నాకు అసలు నచ్చడం లేదండి. ప్రతిసారి మనల్ని తక్కువగా చూస్తూ అవమానించందే ఇక్కడి నుంచి వెళ్ళరాయన. ఆయనకు మనతో ఉన్న సమస్య ఏంటో నాకు అర్థం కావటం లేదు.
Take it easy. అందరూ ఒకేలా ఉండరు కదా. అందరూ మనల్ని ప్రేమించాలని రూల్ లేదు. కొంతమంది నిష్కారణంగా మరొకరిని ద్వేషిస్తూ ఉంటారు. దురదృష్టం కొద్దీ ఈ ఇంటి అల్లుడికి మన పట్ల సదాభిప్రాయం లేదు. మనమే సర్దుకుపోవాలి.
ఇంతకు మించి ఏం చేయగలనండి? మీరు త్వరగా ఆఫీస్కి బయలుదేరండి. ఇంట్లోనే ఉంటే మళ్ళీ ఆయన ఏదో ఒకటి అంటారు.
భార్య తన గురించి పడుతున్న బాధ తనకు అర్థమవుతున్నా చెల్లెలి భర్తైన వినయ్ని ఏమీ అనలేని నిస్సహాయతకు ఆమె చెప్పినట్టుగానే టిఫిన్ కూడా చేయకుండా ఆఫీస్కి వెళ్ళిపోయాడు సీను.
ఏంటి భాస్కర్ ఇది? మైథిలికి పెళ్లి చేస్తున్నావా?
అని షాక్ అయ్యి అడిగాడు విజయేంద్ర.
అదే కదా ఆ పెళ్లి పత్రికలో ఉంది. ఎందుకంత షాక్ అవుతున్నావురా? షాక్ అవ్వడం కాదు, నిన్ను కొట్టాలన్నంత కోపాన్ని అదుపు చేసుకుంటున్నాను. అంత తప్పు నేనేం చేశాను? ఇప్పుడు నా కూతురికి పెళ్లి చేసుకోవడం కూడా నేరమేనా? అవును, నేరమే. నా ఇంటికి కాబోయే కోడల్ని ఎవరో ఇంటికి పంపించాలనుకోవడం తప్పు కాదా? ఆ విషయం నేను వదిలేశాను విజయేంద్ర. నువ్వు కూడా వదిలేస్తే బాగుంటుంది. ఆ మాటల్ని దాటి మనం చాలా కాలం ముందుకు వెళ్ళిపోయాం
అని బాధగా చెప్పాడు భాస్కర్.
సమయం మాత్రమే కదిలింది తప్ప నేనిచ్చిన మాటను తప్పలేదు. నువ్వు ఎవరికైతే మాటిచ్చావో ఇప్పుడు ఆ వ్యక్తే లేనప్పుడు ఇక ఆ మాట గురించి పట్టించుకోవాల్సిన అవసరమేంటి విజయ్? అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. కాలానికి పరిస్థితులకు తగ్గట్టుగా మనం కూడా మారిపోవాలి. నేనలా మారిపోయానా భాస్కర్? కాదు, కానీ తప్పదు. శకుంతలని మర్చిపోవద్దు. నేను ఎవ్వర్నీ మర్చిపోలేదు. అన్నింటికన్నా ముఖ్యంగా నేనిచ్చిన మాటను మర్చిపోలేదు. మైథిలిని అరుణ్కిచ్చి పెళ్లి చేస్తానని తీసుకున్న నిర్ణయం ఇప్పటిది కాదు. నా కోడల్ని చేసుకుంటానని నేను మాటిచ్చిన తర్వాత నువ్వెలా నా మాటను కాదని మరో సంబంధానికి కుదుర్చుకొని పెళ్లి పత్రికల వరకు నాకు చెప్పకుండా ఉంటావు?
అని నిలదీశాడు విజయేంద్ర.
ఇదిగో, నువ్విలా ఆవేశపడతావని నేను చెప్పలేదు. నీకు తెలియకూడదని ఎంగేజ్మెంట్ కూడా చేయకుండా నేరుగా పెళ్లి కుదిర్చాను. చాలా తప్పు చేస్తున్నావు భాస్కర్. ఈ పెళ్లికి నేను ఒప్పుకోను. నువ్వు తలుచుకుంటే ఏమైనా చేయగలవని నాకు తెలుసు విజయ్. కానీ ఇది నా కూతురు జీవితానికి సంబంధించిన విషయం. ఆల్రెడీ ఈ పెళ్లి గురించి ఊరంతటా తెలిసిపోయింది. నువ్విప్పుడు ఏం చేసినా తన భవిష్యత్తు మీద మచ్చపడుతుందని మర్చిపోకు. మైథిలి అరుణ్కి కాబోయే భార్య
అని గట్టిగా అన్నాడు.
ఈ సంబంధం తీసుకొచ్చింది అరుణ్. ఏంటి? అవును, పెళ్లి కొడుకు ఎవరో కాదు, అరుణ్ స్నేహితుడు. తనొకసారి మైథిలిని చూశాడు. ఆ తర్వాత తనకి తన స్నేహితుడైతే బాగుంటాడని నాకు ఈ సంబంధం గురించి చెప్పాడు. నువ్వనుకునేట్టు వాళ్ళిద్దరికీ ముడిపెట్టాలని రాసుంటే ఈ విధంగా జరగదు కదా. అరుణ్కి ఇదంతా ఏమీ తెలియదు భాస్కర్. వాడికి చెప్పాల్సిన సమయం వచ్చినప్పుడు నేనే అన్ని చెప్పాలనుకున్నాను. కానీ నీకన్నీ తెలిసినా ఇలా ఎలా చేయగలిగావు? ఎందుకంటే ఇప్పుడు అరుణ్కి పాత విషయాలు చెప్పి తన మనసుని బాధించడం నాకు ఇష్టం లేదు విజయ్. ముఖ్యంగా శకుంతల తట్టుకోలేదు. పైగా తను ఈ విషయాన్ని ఏమాత్రం సహించదు. చాలా గొడవలైపోతాయి. నీ మాట కుటుంబం మొత్తం మనశ్శాంతిని లాగేసుకుంటుంది. నా కూతుర్ని పెళ్లి చేసుకునే ఒకే ఒక్క అడుగు వల్ల ఇన్ని అనర్థాలు జరగటం నాకు ఇష్టం లేదు.
నీ ఇష్టంతో నాకు సంబంధం లేదు. అరుణ్ మైథిలీల పెళ్లి జరగాలని నేనిచ్చిన మాటను నిలబెట్టుకుంటాను. నువ్వెలా అడ్డుకుంటావో నేను కూడా చూస్తాను
అని చాలా కోపంగా చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు విజయేంద్ర. చిన్నప్పటినుండి కలిసే పెరిగిన స్నేహితులు ఇద్దరు. వారిద్దరి మధ్య ఇంతకాలంగా ఏ ఒక్కరోజు చిన్న గొడవ కూడా జరగలేదు. కాని ఈరోజు విజయేంద్ర కొడుకు భాస్కర్ కూతురు కారణంగా తన స్నేహితుడికి తన మీద చాలా కోపం వచ్చిందని అర్థం చేసుకున్న భాస్కర్ బాధగా తన ఇంటికి వెనుతిరిగాడు. ఉషా వినయ్ తాము వచ్చిన పని పూర్తి చేసుకుని తమ ఇంటికి వెళ్ళిపోయాక ఒక రాత్రివేళ అందరూ కలిసి డిన్నర్ చేస్తూ ఉండగా తన గొంతు సవరించుకున్నాడు విజయేంద్ర.
వాటర్ తీసుకోండి డాడీ. అవసరం లేదు. మన ఆఫీస్లోని అకౌంటెంట్ భాస్కర్ కూతురు పెళ్లి రేపే కదా? అవును డాడీ. ఆ పెళ్లి కొడుకు ఎవరో కాదు, నా ఫ్రెండే. భాస్కర్ అంకుల్తో పాటు నా ఫ్రెండ్ తరపున కూడా నాకు ఇన్విటేషన్ అందింది. రేపు ఆ పెళ్లికి వెళ్ళాలనుకుంటున్నాను.
మన అకౌంటెంట్ భాస్కర్ గురించేనా కన్నయ్య?
అవునమ్మా.
ఆ అమ్మాయికి పెళ్లి కుదిరిందా?
కుదిరించింది కూడా నీ ముద్దుల కన్నయ్యనే
అని సీరియస్గా అన్నాడు.
ఇది చాలా మంచి విషయం
అని సంతోషంగా అంది.
రేపు మనమందరం ఆ పెళ్లికి వెళ్తున్నాం.
ఏంటి, మన ఆఫీస్లో పనిచేసే ఒక ఎంప్లాయ్ కూతురు పెళ్లికి కుటుంబమంతా వెళ్ళాలా?
ఖచ్చితంగా వెళ్ళి తీరాలి.
అక్కర్లేదు.
అయితే నువ్వు రావట్లేదా?
అంటే మీరు వెళ్తున్నారా?
తప్పకుండా వెళ్ళాలి. భాస్కర్ నా ఫ్రెండ్ అని మర్చిపోకు. నువ్వు కూడా వస్తే బాగుంటుంది.
నాకు సిటీలో చిన్న పనుంది, అది రేపు చూసుకుంటాను. మీకంత ఆశగా ఉంటే నా కన్నయ్య ఎలాగూ వెళ్తున్నాడు కాబట్టి వాణ్ణి జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకురండి.
సీను, పద్మ కూడా ఈ పెళ్లికొస్తున్నారు.
వాళ్ళెక్కడికి వెళ్ళినా నాకు అనవసరం
అని చెప్పి తను తినటం పూర్తవటంతో అక్కడ్నుంచి వెళ్ళిపోయింది శకుంతల
నువ్వు రాకపోవడమే నాకు కూడా కావాలే
అని మనసులోనే అనుకున్నాడు విజయేంద్ర.
అకౌంటెంట్ గారంటే మీకు అభిమానమా మావయ్య గారు?
అని అప్పుడే అక్కడికి వస్తూ అడిగింది పద్మ.
అవును పద్మ, ఆయన జస్ట్ మన ఎంప్లాయ్ మాత్రమే కాదు, చిన్నప్పటి నుండి నాన్న ఫ్రెండ్ కూడా. అంత క్లోజ్ ఫ్రెండ్ కూతురు పెళ్లికి వెళ్ళాలి కదా. తప్పకుండా వెళ్ళాలన్నయ్యా. అంకుల్ చాలా మంచివారు, మనమంటే చాలా అభిమానం కూడా. అవును, రేపు ఉదయం చాలా త్వరగా మనమందరం పెళ్లికి వెళ్తున్నాం. త్వరగా రెడీ అవ్వండి
అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయాడు విజయేంద్ర.
ఇంతకీ ఆ పెళ్లి కొడుకు ఫ్రెండ్ ఎవర్రా?
అని అరుణ్తో మాటలు చెబుతూ తన డిన్నర్ని ముగించుకున్నాడు. తన ఇల్లంతా ఎన్నడూ చూడనంత హడావిడిగా కళకళలాడుతూ ఉంది. కాని మైథిలి మనసు నిండా బాధ, ఏదో వ్యధ. ఎంత కష్టపడి పెదాలు సాగదీసినా ఆమె మొహంలో చిరునవ్వుని తెప్పించలేకపోతుంది. వచ్చిన బంధువులు ఏమైందని ఎంత అడుగుతున్నా తల్లిదండ్రుల్ని మిస్ అవ్వబోయే ప్రతి అమ్మాయి బాధే అది అనుకుని సరిపెట్టుకున్నారు. పెళ్లి ముహూర్తం దగ్గర పడే కొద్దీ ఆమె మనసులో అంతకంతకు భయం, బాధ పెరుగుతూనే ఉన్నాయి. కన్నీళ్లను ఎంత కష్టంగా ఆపుతుందో ఆమెకు మాత్రమే తెలుసు.
పదే పదే అరుణ్ మొహమే ఆమె కళ్లల్లో మెదులుతుంటే అతని మీద చెప్పలేనంత కోపం వస్తుంది. అది కోపం కాదేమో, అతన్ని పూర్తిగా మిస్ అవ్వబోతున్నాననే బాధ. అంతలో పెళ్లి కూతుర్ని తీసుకురమ్మని పంతులుగారి కబురందటంతో కొంతమంది ఆడవాళ్లతో మండపంలోకి వెళ్లి కూర్చుంది మైథిలి. చాలా గోలగోలగా ఉంది ఆ ప్రదేశం. తన పక్కన ఎవరో పరాయిమగాడు కూర్చొని ఇంకాసేపట్లో తన మెడలో తాళి కట్టబోతున్నాడన్న విషయాన్ని ఆమె జీర్ణించుకోలేకపోతుంది. చాలా మెల్లిగా కనురెప్పల్ని పైకెత్తి చూసింది. మండపం కింద మొదటి రోలోనే విజయేంద్ర కుటుంబం మొత్తం కూర్చొని ఉన్నారు. అందులో అరుణ్ కూడా ఉండి నవ్వుతూ తన పెళ్లిని వీక్షించడం ఆమె మనసుని ముక్కలు చేస్తుంది. ఆమె బాధ దేవుడు విన్నాడేమో, కరుణించాడేమో. ఉన్నట్టుండి పెళ్లికొడుకు లేచి నిలబడ్డాడు.
నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు.
అని గట్టిగా చెప్పాడు పెళ్లికొడుకు.